హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి స్పాంజ్ కేక్ అండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, ఆయిల్ లేకుండా అలానే ఎగ్ లేకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే ఫుల్ ఎండ్ వరకు చూడండి, మీకు మంచిగా క్లారిటీ వస్తుంది. మీరు కూడా ఈజీగా చేసేయచ్చు ఇంట్లోనే. సో దీనికోసం అని చెప్పి ముందు మిక్సీ జార్ తీసుకోండి. మీరు ఒకవేళ హ్యాండ్తో బ్లెండ్ చేసుకుంటారంటే గిన్నె తీసుకొని హ్యాండ్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చండి, అది లాంగ్ ప్రాసెస్ అవుతుంది. సో ఇలా సింపుల్గా మంచిగా వెంటనే చేసుకోవాలంటే మిక్సీ జార్ తీసుకొని చేసుకోండి, తొందరగా అయిపోతుందండి. సో ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకుంటున్నాను. సో నేను చూపిస్తున్నాను కదా గిన్నె, ఆ గిన్నెతోటైతే నేనైతే హాఫ్ గిన్నె షుగర్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీరు షుగర్ పౌడర్ తీసుకుంటే కనుక ఫుల్ గిన్నె తీసుకోండి. మీరు ఏ గిన్నెతో అయితే తీసుకుంటారో గ్లాసు గిన్నె ఏదైనా సరే అండి, మీ క్వాంటిటీని బట్టి. సో ఇక్కడ నేను చిన్న గిన్నె తీసుకుంటున్నాను. సో దాంతో హాఫ్ గిన్నె షుగర్ తీసుకుంటున్నాను. అది మిక్సీ పట్టుకుంటే ఫుల్ గిన్నె షుగర్ పౌడర్ అవుతుంది. సో ఏ గిన్నెతో అయితే నేను తీసుకున్నానో అదే గిన్నెతోటి హాఫ్ హాఫ్ గీ తీసుకోండి, నెయ్యి తీసుకోండి. ఇక నేను ఆయిల్ ఏం వేయట్లేదండి. మీరు మీరు ఒకవేళ నెయ్యికి బదులు ఆయిల్ వేసుకుంటా అంటే ఆయిల్ వేసుకోవచ్చు. శనగ నూనె అలాంటివి కాకుండా నార్మల్ ఆయిల్ ఉంటాయి కదా, ఆ ఆయిల్ వేసుకోండి. సో ఇక్కడ నేను హన్విక్ తింటాడు కాబట్టి మంచిగా గీ వేసి చేస్తున్నాను. సో హాఫ్ గీ వేసుకోండి. అలానే ఇక్కడ ఎగ్ కూడా వేయట్లేదండి, నేను ఎగ్ బదులు పెరుగు వేస్తున్నాను. అది కూడా హాఫ్ గిన్నె తీసుకోండి పెరుగు. ఒకవేళ మీరు పెరుగు వద్దు అనుకుంటే మాత్రం టూ ఎగ్స్ వేసుకోండి. ఒకవేళ ఎగ్ వేసుకొని చేసుకోవాలనుకుంటే ఇక్కడ టూ ఎగ్స్ వేసుకోండి. ఇక నేను ఎగ్ వాడట్లేదు కాబట్టి హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. అలానే వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళు ఏం చేయాలంటే ఒకవేళ ఎగ్ వేసుకుంటే కనుక వెనీలా ఎసెన్స్ లేకపోతే వన్ యాలక యాలక్కాయ వేసుకోండి. యాలక వేసుకోవటం వల్ల ఏంటంటే స్మెల్ ఉండదు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ఎగ్ వేయకపోయినా సరే యాలక్కాయ వేస్తున్నానండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి యాలక్కాయ వేస్తున్నాను. మీకు ఒకవేళ పెరుగు వేసుకొని చేసుకొని యాలక్కాయ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే దాన్ని అయితే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. దానివల్ల టే ఏముండదండి, కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అది జస్ట్ ఫ్లేవర్ కోసం అండ్ స్మెల్ కోసం అంతే. సో ఇక్కడ నేను యాలక్కాయ వేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. సో మంచిగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి, వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా బ్లెండ్ అవుతుంది అది మంచిగా. ఎందుకంటే మనం పెరుగు షుగర్ అది వేసాం కదా, మంచిగా నురుజు రావాలండి. అది చూడండి, ఆ కన్సిస్టెన్సీ రావాలి, షుగర్ మొత్తం కరిగిపోవాలి. సో మంచిగా నురుజు నురుజుగా రావాలి. అది హ్యాండ్ బ్లెండ్ హ్యాండ్తో చేసుకుంటా అంటే బ్లెండింగ్తో చేసుకోవచ్చండి, హ్యాండ్తో కూడా. ఇలా మిక్సీతో అయితే చేసుకోవటం వల్ల ఏంటంటే ఈజీ అయిపోతుంది ప్రాసెస్. సో దాన్ని ఇప్పుడు మంచిగా ఒక బౌల్లోకి తీసుకోండి. చాలా బాగుంటుందండి కేక్ టేస్ట్ అయితే, స్పాంజ్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో తీసుకొని ఇప్పుడు దానిలోకి మంచిగా నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి ఫుల్ కప్పు మైదా తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతోటి ఫుల్ గిన్నె మైదా తీసుకోండి.
మైదా తీసుకొని ఇక్కడ వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు ఫుల్ బేకింగ్ సోడా వేసుకోండి. ఫుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి, నో ప్రాబ్లం అండి. సో బేకింగ్ కన్నా బేకింగ్ పౌడర్ ఉంది కాబట్టి బేకింగ్ పౌడర్ వన్ స్పూన్ వేసుకున్నాను. అక్కడ బేకింగ్ సోడా కొంచెమే వేసుకున్నానండి. సో వేసుకొని వాటిని అయితే జల్లించుకోనండి. ఏదన్నా బబుల్స్ బబుల్స్ లాగా ఏదన్నా పెద్ద పెద్దగా ఉన్నా కూడా మైదాలో వాటిలో పోతాయండి. సో ఇలా మంచిగా జల్లించుకోండి. జల్లించుకొని దాన్ని మంచిగా వన్ డైరెక్షన్లోనే కలుపుకుంటూ ఉండండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా మంచిగా మంచి కన్సిస్టెన్సీ రావాలండి, స్మూత్గా రావాలి. ఇది కలుపుకునే దాన్ని బట్టే మనకి కేక్ అయితే వస్తుందండి. దీన్ని మనం ఎంత స్మూత్గా కలుపుకుంటామో కేక్ అన్నది అంత స్మూత్గా వస్తుంది. సో దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారండి. సో మంచిగా ఒకే డైరెక్షన్లో మంచిగా కలుపుకుంటూ ఉండండి. సో ఇక్కడ మనకి గట్టిగా ఉంది కదా, ఇలా గట్టిగా ఉంటే ఏం చేయాలంటే పాలు ఉంటాయి కదా, పాలని కాగబెట్టుకొని వాటిని చల్లార్చుకున్న పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వన్ డైరెక్షన్లోనే కలుపుకుంటూ ఉండండి. ఒకేసారి ఎక్కువ వేయకండి పాలు, కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా మనకి స్మూత్గా వచ్చిందా రాలేదా అని చెప్పి. సో కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఇక్కడ డైరెక్ట్గా పచ్చి పాలు వేయకూడదండి, కాచి చల్లార్చుకున్న పాలను మాత్రమే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో వన్ డైరెక్షన్లో కొంచెం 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 యాడ్ చేసుకుంటూ స్మూత్గా, అసలు స్మూత్ కన్సిస్టెన్సీ రావాలండి. ఈ బ్యాటర్న్ బట్టే ఉంటుంది మనకి కేక్. సో మంచిగా కలుపుకోండి వన్ డైరెక్షన్లోనే. ఎంతోసేపు పట్టదండి, ఓపిక్గా మంచిగా కలుపుకుంటే వెంటనే అయిపోతుంది. ఒకే డైరెక్షన్లో అలా కలుపుకోండి. పిల్లలు అడిగినప్పుడు ఈజీగా ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టవచ్చండి. మంచిగా గీ వేసుకొని చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. చాలా స్మూత్గా రావాలండి. ఆల్మోస్ట్ వచ్చేసింది చూడండి, ఫ్లఫీ ఫ్లఫీగా స్మూత్గా బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. జస్ట్ లిటిల్ బిట్ అండి సాల్ట్, మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ చిటికెడు అంతే. సాల్ట్ వేసుకొని పాలు యాడ్ చేసుకుంటూ మంచిగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి దాన్ని అయితే. చూడండి అలా స్మూత్గా రావాలండి. సో ఇక్కడ మంచిగా ఒక గిన్నె తీసుకోండి. ఇక్కడ అల్యూమినియం గిన్నె తీసుకోండి. ఒకవేళ చేస్తుంటే మీరు మీ దగ్గర కేక్ మౌల్ లేకపోతే అల్యూమినియంది ఇలా తీసుకోండి. తీసుకొని థిక్ తిక్కుగా ఉండాలండి ఏదైనా సరే. అల్యూమినియం తీసుకున్నప్పుడు తిక్కుగా ఉంటే ఏంటంటే కేక్ మాడకుండా ఉంటుంది. సో స్టీల్ది తీసుకోకండి. స్టీల్ తీసుకోవటం వల్ల ఏంటంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవ్వదు అండ్ అడుగంటుతుంది, మాడిపోతుందండి వెంటనే. సో ఇలా మందంగా ఉన్న అల్యూమినియంది తీసుకోండి. మీ దగ్గర కేక్ మౌల్ ఉంటే కేక్ మౌల్లో అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడ అల్యూమినియం తీసుకున్నాను నేను.
అల్యూమినియం తీసుకొని దాంట్లో అయితే గీ వేసుకోండి. ఇక్కడ నేను గీ వేస్తున్నాను. గీ వేసి ఆ ఎడ్జెస్ మొత్తం అలా పట్టేటట్టు కలుపుకోండి. దాన్ని అలా అలా అనుకోండి. సో అలా అనుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మైదా తీసుకోండి. మైదా తీసుకొని దానిలోకి వేసేయండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే పేపర్ ఉంటే ఆ పేపర్ వేసుకోవచ్చు. సో లేదు అనుకుంటే ఇలా నెయ్యి వేసి కొంచెం మైదా వేసుకొని అలా వేసిండి. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మొత్తం దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ట్యాప్ చేయండి. మంచిగా ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా మంచిగా ట్యాప్ చేసి అంతా అడ్జస్ట్ అయ్యేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కింద నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేకపోతే మందంగా ఉన్న గిన్నె కానీ కుక్కర్ గిన్నె కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను. అదైతే తిక్కుగా మందంగా ఉంటుంది కదా, సో తీసుకోండి. దాంట్లోకి కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు ఆరు ఇసుక ఉంటుంది కదా శాండ్, అది వేసుకోండి. ఇక్కడ అవి రెండు లేకపోతే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ ఆ స్టాండ్ అయినా తీసుకొని, నేను ఇక్కడ ఇసుక కానీ కల్లుప్పు కానీ ఏమీ తీసుకోవట్లేదు, ఆ స్టాండే తీసుకుంటున్నాను. ఆ స్టాండ్ మంచిగా దాంట్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని దాన్ని అయితే ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాంట్లో వాచర్ ఉంటుంది కదా, అది తీసేయండి. విజిల్ కూడా తీసేయండి మూతకి. తీసేసి దాన్ని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ప్రీ హీట్ అయిన తర్వాత అల్యూమినియం గిన్నె అయితే పెట్టుకోండి. మంచిగా పర్ఫెక్ట్గా అడ్జస్ట్ తగలకుండా మంచిగా పెట్టుకోండి. మిడిల్లోకి ఎడ్జెస్కి తగలకూడదండి ఎక్కడ. సో మంచిగా మిడిల్లోకి పర్ఫెక్ట్గా ఉండే గిన్నెని తీసుకొని అలా పెట్టుకోండి. పెట్టుకొని మూత పెట్టుకొని thirty to forty minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది. సో థర్టీ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోనండి. మూత ఓపెన్ చేసి చెక్ చేసుకొని మీకు అర్థమవుతుంది మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కుక్ అవుతుందండి. సో ఇక్కడ నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి నాకైతే థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మీడియం ఫ్లేమ్లో థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. సో మీరు ఇంకెక్కువ తీసుకుంటే థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నుంచి ఫార్టీ మినిట్స్ లోపు మధ్యలో చెక్ చేసుకోండి. ఇలా నైఫ్ పెట్టి గుచ్చి మిడిల్లోకి గుచ్చునండి. మిడిల్లోకి గుచ్చితే ఏంటంటే మనకు తెలుస్తుంది కేక్ కుక్ బేక్ అయిందా లేదా అని చెప్పి. సో నాకు థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా కేక్ అనేది కుక్ అయిందండి. చూడండి, నేను ఇక్కడ కేక్ నైఫ్ పెట్టి అలా చెక్ చేస్తుంటే నాకు వాటర్ ఏమీ తగలట్లేదు. సో నా కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. సో కొంచెం వెంటనే గ్యాస్ ఆఫ్ చేసి తీసేసేయండి అండి గిన్నెని. తీయకపోతే ఏంటంటే మాడిపోతుంది ఆ హీట్కి. సో తీసేసుకోండి. తీసేసుకొని పక్కన పెట్టుకొని దాన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వండి. అలా వేడి మీద కేక్ తీస్తే ఏంటంటే మనకు రాదు. సో అందుకని చెప్పి కూల్ అయిన తర్వాత మంచిగా దాన్ని తీసుకోండి. బయటికి తీసిన తర్వాత మంచిగా కంప్లీట్గా దాన్ని కూల్ అవ్వనివ్వండి. దాన్ని అసలు ఏమి కదిలించకండి.
ఒక మంచిగా ఫైవ్ మినిట్స్ తర్వాత అది మంచిగా చల్లారిపోతుంది కదా. చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అలానే నైఫ్ తీసుకొని నైఫ్ తీసుకొని ఎడ్జెస్ని అలా అనుకోనండి. అసలు నాకైతే ఎక్కడా అంటలేదండి, పర్ఫెక్ట్గా వచ్చింది అసలు కేకు. మీరు కూడా ఇదే కొలతలతో చేస్తే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా స్పాంజ్ లాగా ఉండే కేక్ అయితే వస్తుంది. చాలా బాగుందండి టేస్ట్. చూడండి, అసలు నాకు ఎక్కడ గిన్నెకి కూడా ఎక్కడ అంటుకోలేదండి, అసలు పర్ఫెక్ట్గా వచ్చింది. పర్ఫెక్ట్గా కుక్ కూడా అయిందండి. చాలా బాగుంది అసలు కేకు టేస్ట్. సో చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇక్కడ చూడండి, నేను ఫోటో తీసుకుందామని చెప్పి వచ్చి ప్లేట్లో పెట్టానో లేదో హన్విక్ గాడు వచ్చి ఏం చేస్తున్నాడు చూడండి.
ఆగాగు
ఇక్కడ కంటిన్యూ.
ఆగాగు ఆగాగు ఆగు ఆగాగు
అసలు నేను వాడు తీసిన దాకా కూడా ఉండలేదండి. అమ్మ కేకు అమ్మ కేకు అనుకుంటూ వచ్చేసాడు కూడా. అసలు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఆగు.
ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా మంచిగా తింటారు. మనం నెయ్యి వేస్ట్ చేసాం కాబట్టి మంచిగా పెట్టొచ్చండి పిల్లలకి. ఇక్కడ మనం మైదా పిండికి బదులు గోధుమ పిండి అయినా వేసుకొని చేసుకోవచ్చండి.
ఇస్తా ఉండు, లే చదువుతా. ఫోటో తీసుకుందాం, ఆగు, లే లే పిసక మాకు.
అది కూడా ఈసారి నేను నెక్స్ట్ వీడియో గోధుమ పిండి వేసి చేస్తానండి, ఓకేనా?
నేను కోసిస్తా, నేను కోస్తా ఉండు హన్వి,
చూడండి హన్విక్ గాడు మంచిగా వాడే నేనే కట్ చేస్తా నేనే కట్ చేస్తా అంటూ కట్ చేస్తున్నాడు. వాడు చాలా ఇష్టంగా తిన్నాడండి కేక్ని.
నేను కోసిస్తా ఉండు కన్నయ్య.
చాలా బాగా వచ్చింది.
అదిగో ఇది తిను, ఇది తిను, ఇదిగో ఇది తిను, ఇది తిను చూడు.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఎలా ఉంది? ఎలా ఉంది?
Thank you for watching.
బాగుందమ్మా? తిను, సాఫ్ట్గా తినేసి.